దేశంలోనే మొట్టమొదటిసారిగా 9 అంతస్తుల భవన సముదాయంలో నిర్మించే రైలు పట్టాలపై మెట్రో రైలు పరుగు తీయనుంది. ఈ అద్భుతమైన దృశ్యం తిరుమంగళం మెట్రో రైల్వే స్టేషన్ వద్ద ఆవిష్కృతం కాబోతుంది. రాజధాని నగరం చెన్నైలో రెండో దశ మెట్రో రైల్ ప్రాజెక్టులో భాగంగా తిరుమంగళం వద్ద షాపింగ్ మాల్స్తో కూడిన బహుళ అంతస్తుల భవన సముదాయం మధ్య నుంచి వెళ్లే మెట్రో మార్గాన్ని నిర్మిస్తున్నారు. ఈ కొత్త రైలు మార్గానికి సంబంధించి 9 అంతస్తుల భవన సముదాయం, టవర్లు, ఊహా చిత్రాలను చెన్నై మెట్రో రైల్వే CMRL బుధవారం విడుదల చేసింది. నగరంలో రెండు దశల మెట్రో రైలు ప్రాజెక్టులు 116.1 కిలోమీటర్ వరకు 3 మార్గాల్లో నిర్మిస్తున్న విషయం తెలిసిందే. వీటిలో మాధవరం షోలింగనల్లూరు మార్గంలోని తిరుమంగళం జంక్షన్ వద్ద మెట్రో రైల్వే స్టేషన్తో పాటు షాపింగ్ మాల్స్ 9 అంతస్తుల్లో ABC పేర్లతో 3 భవనాలు నిర్మించనున్నారు. ఈ భవన సముదాయంలో 2 అంతస్తుల రైల్వే స్టేషన్ కూడా నిర్మితమవుతుంది. ఈ భవన సముదాయాలతో కూడిన మెట్రో రైల్వే స్టేషన్ నిర్మాణ పనులకు సంబంధించి త్వరలోనే టెండర్లకు ఆహ్వానించనున్నారు. కొత్తగా నిర్మించబోయే ఈ భవనంలో పలు కార్యాలయాలు, చిల్లర దుకాణాలు, 3 స్వరంగ మార్గాల పార్కింగ్ స్థలాలు ఉంటాయి. భారతదేశంలోనే వాణిజ్య సముదాయాలు కలిగిన భవనంలో ప్రయాణించేలా మెట్రో రైలు మార్గాన్ని నిర్మించడం ఇదే ప్రథమమని మెట్రో రైల్వే అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం జపాన్, చైనా దేశాల్లోనే భవన సముదాయాల మధ్య నుంచి వెళ్లే రైళ్లు వెళ్తున్నాయని, ఆ రీతిలోనే నగరంలోనూ బహుళ అంతస్తుల భవన సముదాయంలోనికి మెట్రో రైళ్లు దూసుకెళ్తాయని తెలిపారు. ఈ భవన సముదాయంలోని 4వ అంతస్తులో మెట్రో రైలు ప్రయాణిస్తాయని, 3వ అంతస్తులో ప్రయాణికులు వెయిటింగ్ హాల్స్ ఉంటాయని పేర్కొన్నారు.